నేను వాళ్ళ చెట్లలో కాయ వెరకొచ్చేసిన అన్నా.
అట్లా ఒకరి చెట్లలో కాయ పెరుక్కొని రాకూడదమ్మా.
దీన్ని కోసుకొని తినేస్తా అన్నా.
అది తినే కాదమ్మా, పచ్చికాయ ఇంకా మాగన కూడా మాగినలా.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలా?
పడైపోమ్మా, తినేకి తరం కాదు.
అన్న, మీ చెల్లెలు మా చెట్లలో కాయలు పెరకొచ్చిందన్న.
తమ్ముడు, ఆ పాప ఏదో తెలియక పెరకొచ్చింది. మా చెట్లో కాయ మాగితే మీకు పెరికిస్తాంలే తమ్ముడు.
అట్లా కాయలు వీలు మాకు వద్దన్నా.
ఆ పాప ఏదో తెలియక పెరకొచ్చినది, మా చెట్లో కాయ మాగుతానే పెరికిస్తాంలే తమ్ముడు.
కాయలు వీలు వద్దన్నా, నేను చెట్టును కొట్టేస్తా.
తమ్ముడు తమ్ముడు కొట్టద్దు తమ్ముడు, తమ్ముడు కొట్టద్దు తమ్ముడు, మా పిల్లలు చూసి ఏడుస్తారు, కొట్టద్దు తమ్ముడు. తమ్ముడు
ఈసారి చెట్లతో కడతారు పెట్టుకున్నా, ఈసారి కాయలు బిల్లు పెరికారంటే మర్యాదగా ఉండదు.
మా పిల్లలు వస్తే ఏం చెప్పాలో ఏమో అర్థం కాల, ఏడుస్తారు.
అన్నా ఐదు రూపాయలు ఇవ్వండి, ఏమైనా కొనుక్కొచ్చుకుంటా.
అయ్యో ఐదు రూపాయలుగా లేదమ్మా, రేపు ఇస్తానులేమ్మా.
సరేలే అన్నా.
ఏం చేస్తాను మానస?
కురుకులు కొనుక్కొచ్చుకొని తింటున్నా అన్నా.
నేను డబ్బులు ఇవ్వలేదు కదా నీకు.
నా ఫ్రెండ్ ఇచ్చిందన్నా.
ఈ పాపేనా నీ ఫ్రెండ్?
అన్నయ్య, ఆ పాప నా ఫ్రెండ్ కాదన్నయ్యా.
చూడు మానస, దొంగతనం చేయడం చాలా తప్పమ్మా.
నేను తీసుకోండి కురుకురులే కదా అన్నయ్య.
ఈరోజు చిన్న దొంగతనమే రేపు పెద్దగా మారుతాది. ఆ తర్వాత నిన్నెవరూ నమ్మరు. నమ్మకం లేని జీవితము చచ్చిన దానితో సమానమమ్మా.
సారీ చెల్లి.
అన్నా, నేను చదువుకుంటే నీ చెల్లెలు డిస్టర్బ్ చేస్తానన్నా.
అవునా, ఎక్కడున్నదా బాబా?
అక్కడ ఉన్నదన్నా.
సరే నేను వస్తాను, మీరు చదువుకోపోండి. మానస ఒకసారి పైకి రామ్మా. వాళ్ళు చదువుకుంటా అంటే డిస్టర్బ్ చేస్తున్నావంట, ఎందుకమ్మా?
నేను చదువుకోలేదని వాళ్ళని చదువుకోకూడదని డిస్టర్బ్ చేస్తున్నా.
తప్పు మానస.
ఎందుకు తప్పు అవుతుంది? నేను ఆడుకునేటప్పుడు వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేస్తారు, అందుకే వాళ్ళు చదువుకునేటప్పుడు నేను వాళ్ళని డిస్టర్బ్ చేస్తాను.
ఆట ఆనందాన్ని ఇస్తుంది, చదువు జీవితాన్ని ఇస్తుంది. అలాంటి జీవితాలతో ఆడుకోకూడదమ్మా.
సరేలే అన్నా,
ఇంకెప్పుడు వాళ్ళు చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేయనని ప్రామిస్ చేయి.
ప్రామిస్ అన్నా, ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయను.
అన్నా, కాలు తగిలిందన్నా, పనికి పోలేదు ఏమన్నా కొద్దిగా.
మామా, మన దేశంలో అడుక్కుంటే వాళ్ళు ఎక్కువైపోయినారు మామా.
అవునరా బామర్ది, కాళ్ళు చేతులున్నా వీళ్ళకు ప్యాషన్ అయిపోయింది ఇది.
అన్నా నేను అడుక్కున్నాను కాదన్నా.
ఇప్పుడు అడుకుంటున్నావు కదా బాయ్, ఎదవనా ఎలా?
సరే బామర్ది నువ్వు ఉండు, మన కదిరిలో తేరు ఉంది కదా, ఆ తేరు కిందకి వెళ్ళి అడుక్కో.
ఉందన్నా.
మీలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మన దేశం బాగుపడదరా.
మరి అడుక్కుంటే ఉంటే మన దేశం బాగుపడుతుందా?
మన దగ్గర ఉంటే ఇవ్వాలి, లేదా లేదని చెప్పాలి.
రే నువ్వు ఉండరా, ఆయన చెప్పింది కూడా నిజమేరా, సారీ అన్నా.
సారీ అన్నా. అబ్బా తలకాయ బలంగా నొప్పిస్తుంది,
ఏమ్మా
తలకాయ నొప్పిస్తుంది అన్నా.
మాత్ర తీసుకొని రాలమ్మా?
వద్దన్నయ్య, కొంతసేపు పనుకుంటాను.
సరేలేమ్మా, నువ్వు వెళ్ళి పండుకోపో, అన్నం నేను చేస్తాను. కానీ
అన్నం అంటే ఎలాగో అలాగ చేస్తావన్నయ్య, కూర ఎలా చేస్తావు మరి?
కూర కూడా ఎలాగోలాగా చేస్తాలేమ్మా.
చేత కాకపోయినా చేస్తానంటున్నావంటే నా మీద ఎంత ప్రేమ అన్నయ్యా నీకు.
చెల్లెల మీద ప్రేమ కాదమ్మా, అది నా బాధ్యత. మీకు తెలిసిన సింపుల్ కూర పేరు ఒకటి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. నువ్వు వెళ్ళి పండుకోపో అమ్మా, నేను అన్నం చేసేసి వచ్చి లేపుతాను, భోంచేద్దువు. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.